బ్రహ్మం ఒకటే, పరబ్రహ్మం ఒకటే. బ్రహ్మము అంటే సకల చరాచర సృష్టి, పరబ్రహ్మం అంటే ఈ సకల చరాచర సృష్టి యొక్క మూలం. ఒక విత్తులోంచి ఒక మహావృక్షం వచ్చినప్పుడు అది శాఖోపశాఖలుగా పుంఖాను పుంఖాలుగా విస్తరించి మరి అనేక అనేక కొమ్మలతో, రెమ్మలతో, ఆకులతో ఒక విరాట్ స్వరూపం కలిగి ఉంది. కానీ ఆ మొత్తము వృక్షము, ఆ విరాట్ స్వరూపము ఒకానొక విత్తంలోంచే బయటకు వచ్చింది. అలాగే ఈ పుంఖాను పుంఖాలుగా ఉన్న సృష్టి మొత్తం, సకల గ్యాలక్సీస్, సకల డైమెన్షన్స్, సకల తలాలు అన్నీ కూడాను ఒకటే ఆదిశక్తిలోంచి వచ్చాయి. అదే పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మము ఒకటే. ఆ పరబ్రహ్మం పేరే అల్లా, ఆదిశక్తి, పరాశక్తి, బ్రహ్మము, పరబ్రహ్మము. అది అర్థమైనప్పుడు మనకి ఆధ్యాత్మికత అర్థమైనట్లు లెక్క.